అంటే బాగా వార్ధక్యంలోకి వచ్చేసారు అనుకోండి, ఎవరైనా చివరికి వచ్చేస్తారు, ఏం చెయ్యాలో తెలియదు వాళ్ళకి. ఇంట్లో ఏమన్నా ఒకవేళ ఏమన్నా చెప్తా ఉన్నా కొడుకులు మనవలు ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి కదా, చాలే చెప్పొచ్చు, రామకృష్ణ మూల కూర్చోలేవు, అసలు వాళ్ళకి మాటకి వీలునే ఉండదు. ఇక వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే శారీరకంగా బతు మన బరువులు ఎత్తలేరు, మానసికంగా బాధ్యత మోయలేరు. అటువంటి టైంలో భగవంతుని ఎలా వేడుకుంటారో చిన్నది రాశాను, నాలుగు లైన్లు. కంటి నిండా నిధుల రాదు, కడుపులోని దరగలేదు, కాయానికి శక్తి లేదు, నిన్నెటులా చేరవలెనో చెప్పవయ్య ఈశ్వర. నడిచి నేను వద్దమంటే నాలుగడుగులు పడటం లేదు, చేతులెత్తి మొక్కుటకు చేతులలో శక్తి లేదు, గళమ విప్పి పాడుటకు గొంతు పెగలటము లేదు, నిన్నెటులా చేరవలెనో చెప్పవయ్య ఈశ్వర. అందనంత ఎత్తు నుండి ఆటలాడుచున్నావు, ఆడలేక అలసిపోతి నా వాటమి నొప్పుకొంటి, నీ వాడించే నాటకమున నటించుట నాకరాదు, నా పాత్రకు తెరదించి నన్ను చేరు మార్గమీయు. ఇదండి నేను రాసింది. అయితే తర్వాత ఇంతే నేను రాసింది. సమస్యాపూర్ణాలు ఈ మధ్య రెండు విన్నానండి, నాకు చాలా బాగా నచ్చాయి. సమస్యాపూర్ణాలు అంటే అమ్మా నీకేమైనా ఐడియా ఉందా? మీ జన ఒక సమస్య అంటే ఒక లైన్లో ఏదో సమస్యగా ఇస్తే దాన్ని పూరిస్తాడనమాట. సాధారణంగా జనరల్గా ఇచ్చే కన్నా అవధానాల్లో, అవధానం అంటే మళ్ళీ తెలుసా, అష్టావధానం, శతావధానం అంటే ఇప్పుడు శతావధానం గరికపాటి నరసింహారావు గారు వంద మంది ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రశ్న అడుగుతుంటారు, ప్రశ్న అడిగే వాళ్ళు వృచ్చికలు అంటుంటారు అనమాట. అవన్నీ నా మనసులో పెట్టుకుని ఒక్కొక్కటి సమాధానం చెప్తుంటాడు. వంద మందికి కూడా మర్చిపోకుండా మధ్యలో ఎవరో గంటలు కొడుతుంటారు, ఆ ఎన్ని గంటలు కూడా వాళ్ళు చెప్పగలుగుతారు. అలాగే ఒక అవధానంలో సంధ్య వార్చను సాహెబు చర్చి యందు, అది ఒక సమస్య. సంధ్య వార్చను సాహెబు చర్చి యందు, సంధ్య సాధారణంగా బ్రాహ్మణులు వస్తారు పొద్దున్న, సాహెబ్
సాయిబు.
మూడు మూడు డైరెక్ట్ చేసి కవర్ చేసేసారు.
సాహెబ్ గారు అంటే తెలుసు చర్చ యందు, ఇది ఎలా పూరిస్తారా అని ఆ అవధాని గారిని ఇచ్చారన్నమాట. అప్పుడు ఆయన ఏం చేశాడంటే ఒక నా ముందు మూడు లైన్లు ప్రశ్నలుగా ఇచ్చాడనమాట. స్వామి విప్రుడు ఉషస్సునందు ఏమి చేసే,
సంధ్య.
ఐదు మార్లు నమాజుకై అడిగినవాడు, క్రైస్తవుడు ఎచట ప్రార్థించి క్రమముగాను. ఈ మూడు పాదాలు కూడా పద్యాల రూపంలో ఏదో క్రమాలంకారం ఏదో అంటారట. దానికి ఈ మూడింటికి జవాబు వరుసగా సంధ్య వార్చను సాహిబు చర్చయందు, మూడింటికి కూడా ప్రశ్నలు చక్కగా చెప్పుకొచ్చారు. ఇదొకటి నాకు బాగా నచ్చిందండి. ఇంకొకటి ఇదంటే క్రమాలంకారం ప్రకారం మూడు ప్రశ్నలు ఆఖరిని జవాబులు వచ్చాయి. ఇది ఎలా కాదు, హనుమంతుని పెండ్లి ఆడే ఆరుగురు కాంతలు. హనుమంతుడు ఆరుగురు కాంతలు,
హనుమంతుని పెళ్లి ఆడి.
ఆరుగురు కాంతలు.
భారతమ్మ కోపం వస్తుంది హనుమంతుడు ఏంటో ఇదే.
బ్రహ్మచారి కదా, ఆరుగురు కాంతలు పెళ్లి చేసుకోవడం ఏంటి? అదే అక్కడ సమస్య. హనుమంతుని పెళ్లి ఆడే ఆరుగురు కాంతలు. అప్పుడు దానికి ఎలా ఇచ్చేసాడంటే, ఇక్కడ కొన్ని పద్యాలు ఉంటాయండి తెలుగులో, ఒక నాలుగు లైన్లు ఉన్నాయనుకోండి, ఆ ఆఖరో పదాన్ని రెండో పదం రెండో లైన్లో మొదట చేరుస్తారు, మళ్ళీ రెండో లైన్లో ఆఖరో పదాన్ని మూడో లైన్లో మొదట, మళ్ళీ మూడో లైన్లో ఆఖరి పదాన్ని ఇక్కడ నాలుగో లైన్లో చేస్తారు. మనం విడిగా చదివితే ఇక్కడి నుంచి చదవాలి, కానీ చదివేటప్పుడు మనకి ఎక్కడ విరవాలో అక్కడ విరవాలి. మనమున నచ్చిన వారుల కొనగా తన అంటే ఈ మనసులో నచ్చిన కోరిక గురించి తమ జన్మ భగనకూటము దోషాసనములు. ఆడవాళ్ళు వాళ్ళ జాతకాలన్నీ పోవడానికి, మనసుకు నచ్చిన వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి వాళ్ళ దోషాలు ఉన్నాయి కొన్ని జాతకాలు, అవి పోవడానికి ఏంటి దోషాలు దొలగక కలిచిరి హనుమంతుని, ఆయన పోవాలని హనుమంతుని కలిచారు. హనుమంతుని పెళ్లి అంటే ఆరుగురు కాంతలు అక్కడ ఆపుతారు. హనుమంతుని వాళ్ళ దోషాలు పోవడానికి, పెళ్లి జరగడానికి హనుమంతుని పూజ చేసి ఆ ఆరుగురు కూడా పెళ్లి చేసుకున్నారండి. మనమున నచ్చిన వారుల కొనగా తమ జన్మ భగనకూటము దోషాసులను దొలగక కొలిచిరి హనుమంతుని పెళ్లి ఆడి ఆరుగురు కాంతలు.
అప్పుడు చదివాడు కాబట్టి నేను.